అరకు కాఫీకి ముప్పుపై ప్రైమ్ నైన్ ప్రసారం చేసిన కథనాలపై ప్రభుత్వం స్పందిస్తోంది. ఇప్పటికే డ్వామా అధికారులు, కలెక్టర్ అరకులో పర్యటించి కాఫీ బెర్రీ బోరర్ తెగులపై పరీక్షలు చేస్తున్నారు. ఇక అరకు కాఫీకి పొంచి ఉన్న ముప్పుపై మంత్రి సంజయ్ సైతం స్పందించారు. ఈ క్రమంలో శనివారం అరకు మండలంలో పకనకుడి గ్రామంలో తెగులు సోకిన కాఫీ తోటలు మంత్రి పరిశీలించనున్నారు. అలాగే గ్రామ ప్రజల అధికారులు, నాయకులతో కూడా మంత్రి చర్చించనున్నారు.
వెళ్ళిపోయి ఒక పురుగు ఇక్కడ ముప్పై ఐదు నుంచి యాభై గుడ్లు పడుతుంది. ముప్పై ఐదు రోజులకు బయటకు వచ్చారు. అంటే ఒక సంవత్సరానికి అలా చూస్తే కూడా ఒక పురుగు నుంచి ఇదిగో మేడం, ఇది ట్రాప్స్ అన్నమాట. ఇది ట్రాప్ పోసిన తర్వాత ట్రాప్స్ పెట్టారు, అది పురుగులు మేడం. ఇప్పుడు రీసెంట్గా పడింది.
కాఫీకి చిన్న పురుగు సోకడం అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. Berry borer coffee, coffee berry borer అనే ఒక చిన్న పురుగు, చిన్న పురుగు అనమాట అది రావటం. దానివల్ల ఏదైతే కాఫీ గింజలు ఉన్నాయో మనది వాటి మీద అవి లోపలికి వెళ్ళటం, దానివల్ల మనకి కాఫీ ఉత్పత్తి, గింజల ఉత్పత్తి తగ్గిపోవడం ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆల్రెడీ ఫస్ట్ కనిపించేటప్పుడే ఒక ఇరవై ఎకరాల్లో, ఫస్ట్ ఒక ఎకరాలో కనిపించాక ఇప్పుడు ఇరవై ఎకరాల్లో కనిపించింది. కనిపిస్తే దాని వెంటనే మనం దాని గురించి అసలు ఇది ఎలా వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. దానికి కూడా ఒక కమిటీ వేసాం. అలాగే ఇప్పుడు దాదాపు ఎనభై ఎకరాల్లో ఈ పురుగు ఉంది. దానికోసం అర్జెంటుగా మనం ఏంటంటే మొత్తం జనాలందరినీ పెట్టి ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యిందో ఆ ఏరియాలో మనం అది ఆ ఫ్రూట్ పిక్ చేస్తున్నాం. పిక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి దాన్ని మనం భూమిలో పాతేస్తున్నాం. కాఫీకి.